భారతదేశం నైతికతకు, సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు. అలాంటి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రజెంట్ ఉన్న ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని మాజీ ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, తన విలువలను కోల్పోయి మాట్లాడడం అనేది అందరూ ఈరోజు తల వంచుకోవాల్సిన అంశం. జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ, అలాగే ఎమ్మెల్యేకి తక్కువ అన్న స్థాయిలో దిగజారి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు నేడు ఉప ముఖ్యమంత్రి. ఆయన నూటికి నూరు పర్సెంట్ ఇరవై ఒక్క స్థానాలకు నిలబడితే ఇరవై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలిచి, రెండు ఎంపీ స్థానాలు గెలిచి ఈరోజు భారతదేశ చరిత్రలోనే తనకంటూ ఒక స్థానం వేసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే సాక్షాత్తు భారతదేశ ప్రధానటువంటి నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో పవన్ కళ్యాణ్ని ఎంత మెచ్చుకున్నారంటే అంత దేశం మెచ్చిన నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. మీరంటున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని స్థాయి దిగజారి మాట్లాడుతున్న కారణం పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగబద్ధంగా మాట్లాడినారు. ఈ ఐదు సంవత్సరాలు మీకు ప్రతిపక్ష హోదా రాదని ఆయన చెప్పడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ దాన్ని నువ్వు వక్రీకరిస్తూ పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్ టార్గెట్ చేసి మాట్లాడడం అనేది నీ విజ్ఞతగా వదిలేస్తూ, నూట యాభై ఒక్క స్థానాలు గతంలో మీరు గెలిచారు. ఆ గెలిచిన ఎమ్మెల్యేలు ఈ ప్రజెంట్ మీతో ఎంతమంది ఉన్నారు? ప్రతి ఒక్కరు కూడా మీ నుండి జారిపోయినారు. సో పవన్ కళ్యాణ్ గారి మీద నోరు చేసుకుంటే మాత్రం ఆ పవన్ కళ్యాణ్ గారు ఈసారి నిన్ను టార్గెట్ చేస్తే, రెండు వేల ఇరవై నాలుగులో టార్గెట్ చేసినందుకే నూట యాభై ఒక్క స్థానాల నుండి పదకొండు స్థానాలకు పడిపోయారు. ఈసారి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ నువ్వు మాట్లాడితే, పవన్ కళ్యాణ్ గారు నిన్ను టార్గెట్ చేస్తే అది నీవే ఏ గతి పడతావు అనేది అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి, మాట్లాడే విధంగా మాట్లాడే. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి అయిండుకొని ఒక ప్రజెంట్ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిని మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పటికైనా నీ నోరును అదుపులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.